అన్న మీరు ముస్లిమ్సా? మీరు ఇంత అద్భుతంగా మాట్లాడుతురేందన్న? అసలు ముస్లిమ్స్ జనరల్గా కొంత బీజేపీకి వ్యతిరేకంగా ఉండి మేము ఓటేయమనేటోళ్ళు అక్కడక్కడ వినబడుతుంటారు.
అనా ఒకసారి కాశ్మీర్, నా పేరు సయ్యద్.
మీ పేరేం పేరు? సయ్యద్.
ఇప్పుడు కాశ్మీర్ ఉంది, జమ్మూ కాశ్మీర్ ఉంది, అక్కడ పోయి అడగండి, అక్కడ ప్రజలు ఎంత సంతోషం తెలుసా? ఇప్పుడు అక్రమిత కాశ్మీర్లో ప్రజలు ఉన్న అక్కడ ఉన్న ముస్లిమ్స్ ఇండియాలో కలుద్దాం అంటారు. వాళ్ళు అక్కడ వాళ్ళకి స్వేచ్ఛ లేదు. ఇండియాలో ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో ఏ దేశంలో లేదు తెలుసా?
నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసమే పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది తెలంగాణలో. మనం ఈరోజు భువన భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లోకి వచ్చినాం. నకిరేకల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నాం. మీరు చూడొచ్చు, Life Insurance Corporation of India ఆ నకిరేకల్లో ఉన్నాం. నకిరేకల్లో ఆడ శ్రీవేద హాస్పిటల్ చిన్న పిల్లల జనరల్ వైద్యశాల అని కూడా ఉంది. ఇక్కడ పబ్లిక్ ఉన్నారు, కొద్దిమంది యువత ఉన్నారు. ఆ యువతను కూడా అడిగి చూద్దాం, మరి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎట్లా ఉంది అడుగుదాం. తమ్ముడు నమస్తే, ఎట్లుంది నకిరేకల్ పరిస్థితి? ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఏం పేరు నీ పేరు?
నితిన్ అన్న నా పేరు నితిన్. నితిన్
నితిన్, ఏం చదువుతున్నావు?
Degree complete అయింది.
Degree complete.
Degree complete ఉన్నది ఉన్నది.
vote హక్కు ఉందా? ఎక్కడ మీది?
లోకల్ నకిరేకల్ కాన్స్టిట్యూన్సీ.
నకిరేకల్లో. ఏమనుకుంటారు మీ యూత్ ఎలక్షన్స్ గురించి తెలుసా?
మా యూత్ మొత్తం ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపిద్దామని అనుకుంటున్నాం. ఖచ్చితంగా.
ఎందుకు రీజన్ ఏంది?
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఎన్నో మంచి పథకాలు చేసి ఆ పథకాలు నచ్చి ఓటేయాలని అనుకుంటున్నాం.
మీరు
పక్కా బీజేపీకే వేస్తామన్న.
పక్కా?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి వేస్తాం.
మీరు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి వేస్తాం అన్న.
బీజేపీ.
అరే అంతా ఒకటే.
అంతా బీజేపీ.
మీరు
బీజేపీ. బీజేపీ.
ఎందుకు ఒక్కసారి చెప్పండి, బీజేపీ అంటే మీకు ఎందుకు అంత?
ఎందుకు ఇష్టం అంటే మా ధర్మాన్ని కాపాడుతుంది ఫస్ట్, పడతారు వాళ్ళకే ఓటేయాలి.
ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
అట్లనే నరేంద్ర మోడీ గారు ఎన్నో మంచి పథకాలు చేసి మా బీసీలకు
బీసీ బిడ్డనే గెలిపించుకోవాలని
కోరుకుంటున్నాం.
మీరంతా బీసీలా?
మేమంతా బీసీలు. ఎడ్యుకేటెడ్.
అన్న ఎట్లుంది ఇక్కడ, ఏ పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది?
బీజేపీకి ఎక్కువ అవకాశం.
మీరు బీజేపీ కాబట్టి బీజేపీ అంటారా? నిజంగా ఉందా?
నిజంగా ఉంది, నిజంగా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకే ఉందన్న.
బీసీ అభ్యర్థి కాబట్టి
బీసీ అభ్యర్థి అని కాదు, ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు పోయిన ప్రభుత్వం గత ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు. అన్ ఆల్రెడీ పల్లెటూర్లైనా సిటీల్లో అయినా ఆల్రెడీ అందరి జనాలకు అర్థమైపోయింది ఇదంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులని. ఇక kcr ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గిట్ట ఏం మొదలు పెట్టలేదు. ఇక అందుకనే బీజేపీకి ఖచ్చితంగా సపోర్ట్ ఉండవని ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో అయినా జిల్లా స్థాయిలో అయినా ప్రతి ఒక్క యువత, మహిళలందరూ ఆల్మోస్ట్ ఏకతాటి మీద ఉండరు, ఒకటే గుంతన్న.
ఇప్పుడు మీకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు, అది ఎందుకు అంత కాన్ఫిడెన్స్?
అన్న ఎమ్మెల్యే లేకుంటే ఏందన్నా, మాకు జనాలు ఉన్నారన్న, జనబలం ఉన్నది. ఎమ్మెల్యేని చేసేదే జనబలమా, ఎమ్మెల్యే లేకుంటే ఏందన్నా. ఆల్మోస్ట్ మా boora narsaiah goud గారు ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడు భువనగిరి పార్లమెంట్ నుండి హండ్రెడ్ పర్సెంట్.
బా మీరు మీరేం చెప్తారు? అంటే ఏ బీజేపీకి నిజంగా అన్న అంటుండు గెలుస్తుంది అన్న, మీరు కండు వేసుకున్నారు కాబట్టి అట్లా చెప్తున్నారు.
ఖండవానిగా సంక్షేమ పథకాలు అమలు చూస్తున్నాయి.
ఇక్కడ పెట్టుకున్నాడు కూడా మోడీ ఫోటోనే పెట్టుకున్నాడు సెల్ ఫోన్కు, పువ్వు గుర్తు.
సంక్షేమ పథకాలు అన్నీ అమలు అవుతున్నాయి కాబట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మోడీ మోడీ పథకాలు మంచిగా ఉన్నాయి.
మీరు మోడీ అంటే కోసుకునేటట్టున్నారు.
మోడీ ఏది చేసినా గ్యారంటీగా అమలు అవుతున్నాయి.
చేస్తే మొత్తం మోడీకి.
అందువలన అందరూ బీజేపీ వైపు మొగ్గు చూస్తారు ప్రజలు.
ఎట్లుందన్న నకిరేకల్లో ఇప్పుడు పరిస్థితి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో?
ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచే వెలేసినటువంటి వ్యక్తి స్వయంగా రాజీవ్ గాంధీ సారీ రాహుల్ గాంధీ వారి సంతకమే ఫోర్జరీ చేసిండని ఆ పార్టీ నుంచి వెళ్ళేస్తే, ఈరోజు revanth రెడ్డి ఏదైతే వసూళ్లకు బినామీగా పెట్టుకున్నటువంటి వ్యక్తిని ఈ కాన్స్టిట్యున్సీకి అభ్యర్థిగా ప్రకటించినందుకు ప్రజలందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
చామ ChamalaKiran Kumar Reddy గారు ఫోర్జరీ చేసిండా?
అవును, ఇక ఆ స్టోరీ కాదు, క్లియర్గా పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసిరు తనని.
ఏంది ఆ స్టోరీ ఏంది? అంటే ఆయన సస్పెండ్ చేసిరా?
అవును, యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు ఫండింగ్ చేస్తున్నాడు కదా, ఇక్కడ నుంచి వసూలు చేసి కేంద్రానికి పంపిస్తున్నాడు కాబట్టి ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసారు.
మరి ఇప్పుడు పార్టీ టికెట్ ఎట్లా ఇచ్చిర్రే గతంలోనా?
అందుకనే కేవలం డబ్బులు తెలంగాణ కర్ణాటక నుంచి తీసుకుపోయిన డబ్బులతోటి ఈరోజు దేశంలో మొత్తంలో కాంగ్రెస్ పార్టీ చని బొందపెట్టి ఆల్మోస్ట్ బరి అయింది. కాకపోతే ఈరోజు ఈ డబ్బులతోటి పైకి లేపుకొస్తున్నారు దాన్ని.
ఇప్పుడు మీరు ChamalaKiran Kumar Reddy గారి మీద కోపంతో బీజేపీ కొట్టేద్దాం అనుకుంటారా?
కాదు కాదు, నేను బీజేపీ కార్యకర్తని, కానీ ఈరోజు అభ్యర్థి దొరకలేని పరిస్థితి. ఈరోజు బీసీలకు సమన్యాయం చేస్తామన్నారు, బీసీ డిక్లరేషన్ చెప్పారు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్కు సాధ్యపడుతుంది? ఎక్కడైతే బీజేపీ పార్టీ బలంగా ఉందో, అంటే ఆల్మోస్ట్ ఓడిపోయే స్థానాల్లో మాత్రమే కేవలం వాళ్ళని నిలబెట్టడం జరుగుతుంది. ఈరోజు భువనగిరి పార్లమెంట్లో అత్యధిక స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని కాంగ్రెస్ పార్టీ ఒక బీసీకి ఇవ్వడానికి ఎందుకు మనసు ఒప్పుతలేదో ఒకసారి ప్రజలు ఆలోచించాలి.
ఇప్పుడు ఒక్క సెగ్మెంట్లో కూడా బీజేపీ లేదు ఇక్కడ. మరి ఏ నమ్మకంతో చెప్తారు బీజేపీ గెలుస్తుందని భువనగిరిలో?
ఇది మోడీ వేవ్. అలాగే boora narsaiah goud గారి సేవ గతంలో ఎంపీగా ఉన్నప్పుడు తను చేసిన అభివృద్ధి కానీ, తనకు ప్రతి ఒక్కరి చిన్న కార్యకర్తని కానీ ప్రతి పేద ప్రజానికం దగ్గర అగ్న చేర్చుకునే వ్యక్తి కాబట్టి తన పట్ల అందరం కూడా ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా ఆయనని ఆదరిస్తామని ముక్తకంఠంతో ఈరోజు ఆయనకు మద్దతు ఇస్తాము.
ఏం పనులు చేసిండన్న boora narsaiah goud గారు? అంటే గతంలో ఎంపీగా ఉన్నాడు.
మీరు నవరత్నాలు అంటే మనం అనుకుంటాం తొమ్మిది తొమ్మిది వేల కోట్లతోటి ఐదేళ్లలో అభివృద్ధి చేసినటువంటి boora narsaiah goud గారు మనకు ఎయిమ్స్ తీసుకురావడం జరిగింది, పాస్పోర్ట్ సెంటర్ తీసుకురావడం జరిగింది భువనగిరి హెడ్ క్వార్టర్స్లో హెడ్ క్వార్టర్స్లో అది.
ఎయిమ్స్ ఎక్కడ వచ్చింది? భువనగిరిలో ఉందా?
అలాగే రోడ్లు కానీ మిగతా అతను చేసిన అభివృద్ధి చెప్పాలనుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క ఎంపీ కూడా ఆ రోజు ప్రధానమంత్రి మోడీ గారితో సఖ్యతతో ఉండి బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ ప్రత్యర్థి పార్టీ అని అనుకున్నా కానీ తను అట్లా కాదు, తను ఎన్నుకున్న ప్రజల కోసం మోడీ గారితో కలిసి ఈరోజు భువనగిరి పార్లమెంట్ని చాలా మంచిగా అభివృద్ధి చేసింది కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనకి నీరాజనం పడుతూ ఉన్నారు.
ఇంకా వీళ్ళు ChamalaKiran Kumar Reddy ఏం చేసిండు, షా Kyama Mallesh అయినా వాళ్ళు వాళ్ళు ఈయన కంటే ఎక్కువ చేసి ఉంటారు కదా ఏదో.
Kyama Mallesh Kyama Mallesh Kyama Mallesh గారిది మునిగిపోయే పార్టీ. ఆ పార్టీలో ఒక బీసీకి ఇచ్చేవారు.
<laughs>
ఆ రోజే ఇస్తే ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ ఇచ్చేది ఉండే ఆయనకు అసెంబ్లీ.
అవును.
ఆ రోజు అధికారంలోకి వస్తామనుకున్నారు. ఈరోజు ఆయన టికెట్ ఇస్తే కూడా పారిపోయే పరిస్థితిలో ఒక అమాయకుడు, ఒక మంచితనం ఉన్న వ్యక్తి తను కూడా, కానీ మునిగిపోయే పడవలో ఆయనని దించారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే మునిగిపోయింది ఆల్రెడీ.
అంతే. ఇప్పుడు revanth రెడ్డి ముఖం చూసి ఓటేయమని అంటుండే, అయ్యారంటావా?
revanth రెడ్డికి ఏం ముఖం ఉంది?
అంతే.
revanth రెడ్డికి ఉన్న ముఖమల్లా ఆరు గ్యారంటీలు అన్నాడు, అందులో ఇరవై మూడు గ్యారంటీలు ఉన్నాయి. అందులో కేవలం ఆర్టీసీకి నిగనామం పెట్టేటివే. తర్వాత విద్యుత్ అంటుండు, అది కూడా దివాలా తీసే పరిస్థితి. ఇప్పటి వరకు ఎక్కడి నుంచి బడ్జెట్లో మాత్రం మేము కేటాయింపులు చేయలేదు. తను పేమెంట్ ఇచ్చే పరిస్థితులు ఏం లేవు. రైతు బందే తన బిల్లులు, కాంట్రాక్టర్ల బిల్లులు పెట్టిండు. అలాంటి రైతులకే మోసం చేసిన ఈ revanth రెడ్డికి ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు.
రైట్ అన్న, అడుగుదాం అన్న, ఎట్లుందన్న పరిస్థితి ఇక్కడ నకిరేకల్లో? వీళ్ళేమో ఇట్లా చెప్తుర్రు, మీరే ఏ పార్టీకి ఓటేస్తారన్నా?
నేను బీజేపీకి వేస్తాను.
బీజేపీ. ఎందుకన్నా?
ఇప్పుడు మోదీ గారు వాస్తవంగా భారతదేశాన్ని భవిష్యత్తులో ఒక పెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టేంత లెవెల్కి తీసుకొస్తుండు. ఇప్పటికే మనం ప్రపంచంలో ఐదో ఆర్థిక పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డాము. చంద్రమా ఇప్పుడు శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా మనం పైచేయి అయింది మన భారతదేశం. భవిష్యత్తులో కూడా మన యొక్క భారతీయులు గర్వంగా ఉండేందుకు, ఆర్థికంగా బలపడేందుకు మోదీ గారు అయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇటువరకు వచ్చి చేసినవి కూడా మొత్తం అన్ని కుంభకోణాలు, అంతా అన్యాయం జరిగింది ప్రజలకు, దేశానికి కూడా. ఇప్పుడు మోదీ గారు
కాదు, ఇప్పుడు రాహుల్ గాంధీ మన తుక్కుగూడ సభకు వచ్చినప్పుడు మళ్ళీ బీజేపీ గెలిస్తే కేంద్రంలో రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంటారు, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు బీజేపీ?
లేదు, ప్రజల్ని మభ్యపెట్టడానికి తన వైపు తిప్పుకోవడం కోసం తప్ప రాజ్యాంగాన్ని ఎవరు రద్దు చేస్తారన్న? రాజ్యాంగం అనేది ఏంది అసలు? మన భారతదేశానికి ఒక బలమైన వ్యవస్థ అది, దాన్ని తీసేయడం ఏంటి తప్పు అది. ఎందుకంటే జనాన్ని మోసం చేయడానికి తన వైపు తిప్పుకోవడం కోసం, ఓట్ల కోసం తప్ప అది సాధ్యం కాని పని, అది ఎవరు కూడా చేయరు.
ఇప్పుడు తెలంగాణకు మోడీ ఏం చేయలేదు, మోడీ కోటేయకుండా revanth రెడ్డి కూడా చెప్తుండు కదా.
అన్న అసలు సీసీ రోడ్లు ఏంది, వీధి లైట్స్ ఏంది, ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే కదన్న. వీళ్ళు చేసింది ఏమని చెప్పి వీళ్ళు కనీసం రోడ్లు రోడ్లైనా ఎయిర్పోర్ట్లైనా ప్రతి విద్యా వ్యవస్థ అయినా ఏది హాస్పిటల్స్ అయినా ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుంటే ఏం చేస్తారు చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు? అది తప్పు. కేంద్రమే ప్రతిదీ చేసేది కూడా కేంద్రమే.
ఇప్పుడు revanth రెడ్డిని ఫ్రీ బస్ ఇస్తున్నా మహిళలందరూ మాకే ఓటేస్తారు అంటుండ్రు. Free bus, cylinder, current free రెండు వందల యూనిట్లు.
అనా మనకు ఆర్థిక వ్యవస్థ సంవత్సరానికి నెలకు పదమూడు వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. అందులో ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులకు కిస్తీలకే పోతుండే, మిగతా ఆ ఏడు వేల కోట్లు ఉద్యోగస్తులకు జీతభత్యాలకే సరిపోతుంది. ఇలా మొగానికి ఏం చేస్తారు? అన్ని అనవసరమైన పనులే తప్ప దీనివల్ల ఏది కాదు. అసలు డబ్బులే లేవాడా అని ఇవన్నీ ఆడ చేస్తారు. ఏంటంటే ఎలక్షన్ల ముందర ఏదో చేసినట్టు చేసి వాళ్ళ జనాన్ని నమ్మడానికి ఏదో ప్రారంభం ఆరంభ సూరత్వం తప్ప ఏముండదు. తర్వాత ఒక్క రూపాయి ఇవ్వడా ఏం చేస్తారు అసలు? అప్పుడు కూడా తెచ్చి అప్పుడు కూడా పుట్టే పరిస్థితి లేవు. ఇప్పటికే ఎనిమిది లక్షల కోట్లు మన kcr మొత్తం మన తెలంగాణ అన్యాయం చేసిన మొత్తం వాళ్ళు లక్షల కోట్లు డబ్బులు. kcr కుటుంబం ఏంది, ఒకప్పుడు కనీసం ఉంటందుకు కూడా హైదరాబాద్లో సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు. ఇవాళ వాళ్ళు ఎన్ని వేల కోట్లకు అసలు మన భారతదేశంలోనే అత్యంత ధనవంతమైన రాజకీయ వ్యవస్థలో వీళ్ళు పెద్ద నాయకులు అయిపోయారు, అంత ధనవంతులు అయిపోయారు.
అవును. ఇప్పుడు revanth రెడ్డి అంటుండే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ
ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఉండదు, ఆ పార్టీ అనేది ఉండదు.
ఉండదా?
కాంగ్రెస్.
ఒక్కటి ఒక్క సీటు కూడా వాళ్ళు గెలవరు, ఆ పార్టీ అంటూ ఉండదు.
<laughs> ఏందని అంత కాన్ఫిడెంట్?
వాళ్ళు చేసిన చేత బాగా మామూలుగా ఉన్నాయి అన్ని అబద్ధాలే. వాళ్ళు ఇప్పటికి కూడా అదే అబద్ధాల మీద బతురు.
ఇంకా
ఇంకా వాళ్ళ నోరు తెరిస్తే వాళ్ళ అసలు మొత్తం అబద్ధాలే. అబద్ధాలు దోసుకోవడం దాచుకోవడం వాళ్ళ మొత్తం.
ఇప్పుడు kcr మన నల్గొండలో సభ పెట్టి నాకు కట్టే కాలే వరకు మీకోసమే పనిచేస్తా రైతుల కోసం అంటుండు.
ఆయన కట్టే కాదు, ఇంకా ఆయన వెయ్యి జన్మలు ఎత్తినా మళ్ళీ వాళ్ళకి ముఖ్యమంత్రి కాడు, ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేడు.
మళ్ళా అడగా
మళ్ళీ రాడికి అయిపోయింది ఆయన పని.
కాదు, కవితను అన్యాయంగా అరెస్ట్ చేసినట్టు అక్రమంగా బీజేపీ పార్టీకి, దీన్ని ఖండిస్తారా?
అనా అన్న నిన్ను నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు? మనం ఏమన్నా దొంగతనం చేసినా ఏమైనా చేసేది? వాళ్ళు దొంగలు కాబట్టి చేసి వాళ్ళని. అది నిజం, అది ఉత్తనే ప్రభుత్వం వ్యవస్థ ఉత్తనే ఎవరిని పడతారని పట్టుకోదు.
అంతేనా? కాదన్న, ఆడబిడ్డ కవితను అరెస్ట్ చేసినందుకు ఆడవాళ్ళు అయితే అన్నం పచ్చి మంచినీళ్ళు తాగట్లేదంటే అన్నం తినట్లేదు అంటారు.
బాగా పోయిందని సంతోషపడుతుంది జనాలు.
అంతేనా?
దొంగలకు సరైన శాస్తి జరిగింది అంటారు. అసలు వీళ్ళని కూడా పట్టి లోబడేయాలి, వీళ్ళ కుటుంబం ఇప్పుడు హరీష్ రావుని కానీ కేటీఆర్ కానీ kcr కానీ వీళ్ళు బట్టి లోబడేయాలి.
మొత్తం
కానీ ఎలక్షన్ల ముందర చేస్తే పుస్తకున్న సానుభూతి పెరిగి ఓట్లు పడతాయని చెప్పి భయపడుతుంది తప్ప ఎలక్షన్ల తర్వాత వాళ్ళంతా లోడు పోయేటోళ్ళే. వాళ్ళ ఎలక్షన్ల తర్వాత వాళ్ళంతా లోడు పోయేటోళ్ళే.
లోపల పోయారు.
వాళ్ళ ఒక్క సీటు గెలవరు, ఆ పార్టీ ఉండదు
అయితే revanth రెడ్డి అంటుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలిపిస్తేనే అన్ని సీట్లు మనము సిక్స్ గ్యారంటీలు చేస్తాం, లేకపోతే కష్టమవుతుంది అంటుండు.
అసలు. అనా అక్కడ ప్రభుత్వం రాదు, వీళ్ళు గెలిచినా చేసేది ఏమి లేదు. అనవసరం వీళ్ళకి ఓటేస్తే మురిగిపోయినట్టు లెక్క.
కేంద్రంలో ఇండియా కూటమి రాదంటారా?
రాదు, రాదన్నా.
ఎన్ని వస్తాయి బీజేపీ సీట్లు?
బీజేపీ దాదాపుగా ఒక మూడు వందల డెబ్బై అనా అనా
మీరు మీరు చెప్పండి.
నేను నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
వీళ్ళు వీళ్ళు ఇట్లా అంటారు. నిజంగా boora narsaiah goud అన్నకు ఇక్కడ భువనగిరి పార్లమెంటు భువనగిరి పార్లమెంట్లో ఉందా?
ముచ్చట లేకుండా boora narsaiah goud గెలుస్తాడు, ముచ్చట లేకుండా మన నరేంద్ర మోడీ గెలుస్తాడు. ఎందుకు గెలుస్తాడు అని చెప్తే దానికి అర్థం చెప్తా.
చెప్పు
నరేంద్ర మోడీ ఉంటేనే పక్కా గెలుస్తాడు. ఈసారి boora narsaiah goud నలభై యాభై వేల మెజార్టీ మీద గెలుస్తాడు.
అన్న. మీరు ముస్లిమ్సా? మీరు ఇంత అద్భుతంగా మాట్లాడుతురేందన్న? అసలు ముస్లిమ్స్ జనరల్గా కొంత బీజేపీకి వ్యతిరేకంగా ఉండి మేము ఓటేయమనేటోళ్ళు అక్కడక్కడ వినబడుతుంటారు.
అనా ఒకసారి కాశ్మీర్, నా పేరు సయ్యద్.
మీ పేరేం పేరు? సయ్యద్.
ఇప్పుడు కాశ్మీర్ ఉంది, జమ్మూ కాశ్మీర్ ఉంది, అక్కడ పోయి అడగండి, అక్కడ ప్రజలు ఎంత సంతోషం తెలుసా? ఇప్పుడు అక్రమిత కాశ్మీర్లో ప్రజలు ఉన్న అక్కడ ఉన్న ముస్లిమ్స్ ఇండియాలో కలుద్దాం అంటారు. వాళ్ళు అక్కడ వాళ్ళకి స్వేచ్ఛ లేదు. ఇండియాలో ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో ఏ దేశంలో లేదు తెలుసు.
ముస్లిమ్స్కు ఉన్న స్వేచ్ఛ, భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ ప్రపంచంలో ఏ దేశం లేదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు విమానం రెక్కలు పట్టుకొని అక్కడి నుంచి తెగ్గపోతాం ప్రయత్నించారనా, అక్కడ స్వేచ్ఛ ఉందా? భారతం చూసి నేర్చుకోవాలి ప్రపంచ దేశాలు.
మీరు నిజంగా మోడీ అభిమాని.
అవునండి, మనకు కావాల్సింది మంచి చేసే వ్యక్తి కావాలి. కానీ అన ఇప్పుడు దీన్ని అట్లా అనడం కూడా తప్పదు.
ముస్లింలకు ఏం చేసిర్రు అసలు? బీజేపీ పార్టీ ముస్లింల వ్యతిరేక అని కొందరు మాట్లాడుతారు కదా.
మిగతా మిగతా పార్టీలు ఏం చేసింది చెప్పు ముస్లిమ్స్కు? మిగతా పార్టీలు ముస్లిమ్స్కి ఏం చేసినాయి? ఇప్పుడు kcr పది సంవత్సరాలు ఏమైనా చేసిండా? ఒక కార్పొరేషన్ పెట్టి ఏమైనా లోన్లు ఇచ్చిండా?
ఏం చేయలేదా?
లాస్ట్ మీద దొంగ బీసీ అది పద లోన్లు ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? కనీసం ఒక ఇల్లు కట్టించిండా? ఏ పార్టీ ఏం చేసింది? ఇవాళ కాశ్మీర్లో ఇప్పుడు త్రిపుల్ తలాక్ ఉంది, అది మంచిదే.
మంచిదేనా అది మహిళలకు, ముస్లిం మహిళలకు?
అది ముస్లిం మహిళలకు ఇటువరకు అంత స్వేచ్ఛ లేదన్నా, వాడు పెళ్లి చేసుకోవడం వదిలేయడం అట్లా ఉండేది, అట్లా ఏం లేదు.
నిజంగా చెప్పండి అన్న, అంత ఎట్లుంటుండే త్రిపుల్ తలాక్ అంటే ఏంది అసలు?
ఏ త్రిపుల్ తలాక్ అంటే అన్న వాడు తలాక్ ఇప్పుడు విడిపోవడానికి మూడు సార్లు తలాక్ తలాక్ అని చెప్పేస్తే విడిపోయినట్టేనట, అంతే, వదిలేయడం అంతే.
తలాక్ అంటే ఏంది? మూడు సార్లు తలాక్ అంటే విడిపోవడం అన్నట,
తలాక్ తలాక్ అని మూడు సార్లు చెప్పేస్తే అదే విడాకులు.
అదే విడాకులు.
అది మూర్ఖత్వం కాదు, అది
ఆమెకు ప అలాగే చట్టపరంగా అందాల్సినటువంటి
అది మూర్ఖత్వం కాబట్టి ఆ మూర్ఖత్వాన్ని చేయడం అది మంచి పనే. ఇంకోటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిండు. ఇవాళ జమ్మూ కాశ్మీర్ మనం అందరం హ్యాపీగా తిరగవచ్చు.
అది మంచిదేనా?
అది ప్రతి మన మన భారతదేశంలో ఒక భూభాగం అది, దానికి స్పెషల్గా మళ్ళీ వేరే ఏంది అది త్రీ సెవెంటీ? మోదీ గారు చేసేటి ఇంకా మంచిగా ఉన్నాయి. రేపు పీఓకి కూడా మనం కలుపుకుంటాం, మన భారతదేశం ఇంకా పెద్దగా అవుతుంది, భూభాగం మనకు అంతా వస్తుంది, ఆర్థికంగా బలపడతాం, బాగుంటుంది.
బా
మోదీ గారే రావాలి.
మీరు ముస్లింలందరికీ ఏం చెప్తారు చెప్పండి? చాలా మందికి కొన్ని అపోహలు ఉంటాయి కదా, అపోహలా?
బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ కాదు. ఇప్పుడు ఒకటి చెప్తే ఏంటండి, అసలు అసలు వాస్తవంగా అనా ఒకటి చెప్తేనండి, మతంతోని దేవుని పెట్టద్దు, పంచభూతాలే దేవుడు, పంచభూతాలే దేవుడు.
చెప్పు దేవుడు.
ఈ పంచభూతాలే మానవాళికి ప్రాణం పోసినాయి. ఇప్పుడు ఈ పంచభూతాల్లో ఒక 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 పేరు నువ్వు రామ అంటున్నావు, నేను ఆ పంచభూతాలు నేను అల్లా అంటున్నా, ఆవదే పంచభూతాలు ఆయన ఏసు అంటుండు. ఎవరిది వాళ్ళు కొలుచుకోండి, తప్పేం లేదు. అంత మాత్రాన నీ నేను చెప్పింది నువ్వే వినాలనేది నేను అల్లా అంటున్నా, నా ఇష్టం, నా ఈ పంచభూతాలు నాకు ఒక పవర్ ఉంది, ఆ పవర్ నేను అల్లాని మొక్కుతున్నా. ఈ పంచభూతాలు ఒక పవర్ని ఆయన రాముడు అని మొక్కుతుండు, ఈ పంచభూతాలు ఒక పవర్ని ఆయన ఏసని మొక్కుతుండు. నీ ఇష్టం వచ్చి నువ్వు మొక్కో, అంతే. నువ్వు చెప్పి నీకే మొక్కాలని నేను ఉందా? నా మీరందరు కలిసి అల్లా అని అంటే అంటారా? నీ మనసు ఒకడు ఒకటి పంచభూతాల్లో గాలి అందరికీ సమానంగా అందుతుంది, వాటర్ అందరికీ అందుతుంది, దానికి నేను పానీ అంటే నువ్వు నీరు అంటావు, అంతే. పలికే మాటలో తేడా, కానీ వాటర్ అయితే వాటరే కదా. ఇంకా దేవుడికి ప్రత్యేకంగా ఏడ ఉంది? నువ్వు మొక్కో, నీ ఇష్టం, నువ్వు అవసరం అనుకుంటే దేని మొక్కు కూడా మొక్కో, అది దాని పేరు ఏం పెట్టుకుంటే పెట్టుకో.
మీరు మోడీకి అట్రాక్ట్ ఎప్పుడు ఫస్ట్ అయ్యారు?
అదే తప్ప నాకు అంతకుముందు మోదీ మీద నాకు అంతగా లేదు. ఆయన ప్రధాని అయిన తర్వాత ఆయన చేసే పనుల బట్టి నేను ఆయన వైపు అట్రాక్ట్ అయిన తప్ప అంతకుముందు మోదీ మీద నాకు అంత ప్రేమ ఏం లేదు.
అంటే త్రిపుల్ తలాక్ చేసినప్పుడు త్రీ సెవెన్
త్రిపుల్ తలాక్ అని కాదు, ఆయన ప్రధానిగా ఎన్నికైన తర్వాత దేశ అభివృద్ధి, నోట్ల రద్దు అయినా ఇప్పుడు అనా చూడండి రెండు వేల నోట్లు రద్దు చేసాడు. రెండు వేల నోట్లు రద్దు చేయడం కరెక్టేనా? కరెక్టే అది. ఎందుకంటే ఒక ఆయన కోటి రూపాయలు పది కోట్ల ఇల్లుని కోటి రూపాయలు ఇప్పుడు పది కోట్లు ఒక ఇల్లు కొంటుండు, పది కోట్ల రూపాయలు ఆయన రెండు వేల నోట్లు ఇంట్లో దాచుకుని కడతాడు. ఇవాళ రెండు వేల నోట్లు రద్దు అయినాయి, నువ్వు యాడ్ కడతావు? ఆన్లైన్లో కట్టాల్సిందే. దానివల్ల సంపద మనకు పెరుగుతుంది కదా, ఉండదు.
అంటే నల్లధనం అనేది ఉండదంటారు.
ట్యాక్సీలు వస్తాయి కదా మనకు.
ఈ ఇంట్లో దాస పెట్టుకుంటే అంతా ఇక బ్యాంకులో వేసేసినట్టే, ఖరాబ్ అయిపోతుంది, చెల్లదు.
వాడు ఇంట్లో దాచుకుంటాడు, నా ఎక్కువ నోట్లు ఉంటే మొత్తం పెద్ద నోట్లు అన్నీ ఇంట్లో దాస్తాడు వాడు.
అంటే మెయిన్గా దాని ఉద్దేశం ఏం చేశారంటే టెర్రరిస్టుల దగ్గర డబ్బులు ఉంటాయి కదా, వాడు వచ్చి అకౌంట్లో వేయాలంటే కష్టం కదా, అటే కాలిపోయినా అన్నాడు.
అన్న అట్లా కాదన్న, ఇప్పుడు చైనా ఉంది, పాకిస్తాన్ ఉంది, మన రెండు వేల నోటు వాడు ప్రింట్ చేసి మనలో ప్రవేశపెడితే మన ఆర్థిక వ్యవస్థ లాస్ కాదన్న. ఒకడు ఐదు వందలు కూలిపోతాడు, ఆ ఐదు వందల నోటు కూడా దొంగ నోటు ప్రింట్ చేస్తే వాడు రెండు వేల నోటు నాలుగు రోజులు పోవాలి, వాడు కూలిపోతే రెండు వేల నోటు వస్తుంది. రెండు వేల నోటు దొంగ నోటు తీసుకొచ్చి నువ్వు ఇంట్లో ప్రవేశపెడితే వీడు కష్టం వీడు కష్టం చేస్తాడు, చేసుకుంటూ పోతాడు. అడుగుతానే ఆ దొంగ ప్రింట్ చేసి వాడు పెద్దోడు అయితే ఎట్లా చెప్పు? వీళ్ళంతా కష్టజీవుల నూరు పుట్టగొట్టినట్టుగా వీళ్ళంతా.
బా బాగానే అర్థం చేసుకురన్న. అయితే మీకు మీ సర్కిల్ ఎంత ఉంటుందన్న ముస్లింలో? మీకు మొత్తం సర్కిల్ అందాదా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, బంధువులు జనరల్గా అడుగుతున్నా.
అన్న ఒకటి నీకో విషయం చెప్తాను, ఇది ఎవరి మనస్తత్వం ప్రకారం వాళ్ళకే, ఒకరు చెప్తే ఒకరు వినరు అంతే. మీరు అనుకున్నట్టుగా ఒకరు చెప్తే ఒకరు వినేది ఏమి ఉండదు. మంచిని బట్టి వాళ్ళే మారాలి, వాళ్ళే చేయాలి అంతే.
ఇప్పుడు అందరూ ముస్లింలు ఓట్లు మీరు వేస్తారు, అందరు వేస్తారా బీజేపీకి?
ఇప్పుడు మోదీ గారి చేసే పనుల బట్టి దాదాపుగా వేస్తారు,
వేస్తారా? ఇప్పుడు నకిరేకల్ ఎంత ఉంటుంది ముస్లిం జనాభా టౌన్లో?
బాగానే ఉంటుంది. ఇక్కడ ఒక పదివేల జనం ఉంటుంది.
టౌన్లో కానీ పదివేలలో ఒక ఎంతమంది అందరు?
జ్ఞానస్తులు, మంచిగా వాళ్ళు అర్థం చేసుకునే వ్యక్తులు, తెలివైన వాళ్ళైతే దాదాపుగా ఒక రెండు వేల ఓట్లు పడుతుండొచ్చు.
రెండు వేలు. మిగతాయి
మిగతా వాళ్ళు ఎటన్నా వేసుకోవచ్చు. మనకి
రెండు వేలు. ఇంకా వాళ్ళకి తెలియదు అంటారు ఏ వాళ్ళకు.
తెలిసిన వ్యక్తులు వేస్తారు, బాగా అర్థం చేసుకున్న వ్యక్తులు వేస్తారు. మూర్ఖత్వంగా వన్ సైడ్ పోయేటోళ్ళు అయితే ఏం చేయలేదు.
ఏం చెప్తారు ఫైనల్గా ముస్లింలకు? సరే వాళ్ళు వింటారా వినరా కానీ
ముస్లింలు కూడా ఈసారి ఖచ్చితంగా మోదీ గారిని ప్రధానమంత్రి చేయాలనుకుంటే ఖచ్చితంగా ముస్లిం వ్యక్తులు, ముస్లిం సమాజం కూడా బీజేపీకి ఓటేసి,
మీరు హిందీలో చెప్పండి, అంటే ఏం చెప్పాలనుకుంటారు ముస్లిం?
ఇక నేను ఒకటే మాట చెప్పేసి మళ్ళీ ఇక వేరే ఏం అవసరం లేదు. ఖచ్చితంగా మోదీ ప్రధాని కావాలి, అసలు కుంభకోణాలు ఉండొద్దు, మంచి నీతివంతమైన పాలన అందాలి, ప్రజలందరికీ ఆర్థికంగా బలోపేతం కావాలి, అందరికీ అన్ని అవకాశాలు రావాలనుకుంటే మోదీ గారు ప్రధానమంత్రి కావాలి.
అన్న సయ్యద్ నకిరేకల్ ఏం పని చేస్తుంటారు అన్న?
నేను chicken centre.
Chicken centre. Chicken centre ఉంది. నేను ముస్లిం అయినా సరే నాకు మోడీ నచ్చిన పనులు అంటే ఆయన ప్రధాని అయినప్పటి నుంచి ఒక త్రిబుల్ తలాకు త్రీ సెవెంటీ ఆర్టికలే కాదు, అవినీతి విషయంలో కానీ ఇంకా అనేక విషయాలలో నాకు నచ్చింది. మిగతా ముస్లింలందరూ కూడా బీజేపీకి మోడీకి మరొకసారి ఓటేయండి అని ఆయన చెప్తున్నాడు. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. నకిరేకల్ publi talk అనేది ఇంకా మనం తెలుసుకుందాం.